రేవంత్ రెడ్డి గారి ఆ, ప్రధాన ఉద్దేశం ఏంటంటే, hyderabad ఇప్పటికే ట్రై సిటీగా పేరు పొందింది. మనకి hyderabad ఉంది, సికింద్రాబాద్ ఉంది, సైబరాబాద్ ఉంది. ఆయన విజన్లో పార్ట్గా ఫ్యూచర్ సిటీని ఫోర్త్ సిటీగా డెవలప్ చేయాలని చెప్పేసి, ఈ ఫోర్త్ సిటీ futurecity అనేటువంటిది కంప్లీట్ గ్రీన్ సిటీగా డెవలప్ కావాలి. ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి సిటీస్లో ఈ సిటీ ఒకటి కావాలి. దానికి మీరు కంప్లీట్ గ్రీన్ కారిడార్స్ని డెవలప్ చేయండి. ఎయిర్పోర్ట్ నుండి with in half an hour ఈ కొత్త సిటీకి రీచ్ కావాలని చెప్పేసి ఆయన యొక్క విజన్ అది. ఆ దార్శనికతని అనుకూలంగా చేసుకుని మేము ఆయన పద్ధతి ప్రకారం ఈ రోజుని మేము కంప్లీట్ ఎయిర్పోర్ట్ నుండి, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి వయా రావిర్యాల్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా up to skill university, already C M గారు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది అక్కడ మీర్ ఖాన్పేట్ దగ్గర. అక్కడ వరకు కూడా మొత్తం నలభై కిలోమీటర్లు ఈ ఫ్యూచర్ సిటీకి ఒక గ్రీన్ హైవే ఉండబోతూ ఉంది. ఇది వంద మీటర్లు, అంటే దాదాపు మూడు వందల అడుగుల వెడల్పు ఉన్నటువంటి రోడ్ ఇది. ఆ రోడ్డు మధ్యలో ట్వంటీ మీటర్స్, అంటే దాదాపుగా ఒక అరవై ఆరు అడుగులు ఆ, ఇది మనకి metro కూడా ఉంటుంది. మధ్యలో రెండు వైపులా త్రీ లేన్ త్రీ లేన్ మూడు మూడు లేన్ల మెయిన్ హైవే ఉంటుంది, క్యారేజ్ వే. ఆ తర్వాత మరలా ఆ, సైడ్ అన్నీ కూడా మంచి గ్రీనరీ డెవలప్ చేసుకుంటా టూ సర్వీస్ లేన్స్, రెండు వైపులా కూడా service lane, two lane two lane service line service line కూడా డెవలప్ చేస్తా దానికి మేము ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఆ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ నుంచి షురు అయ్యి, అక్కడ మొదలయ్యి, అక్కడ కొంత దూరం వచ్చిన తర్వాత మనకి metro డిపో కూడా అక్కడ ఏర్పాటు చేయబోతూ ఉన్నాము. metro డిపో పక్క నుండి ఈ ఎయిర్పోర్ట్ బౌండరీ వాల్ని, ఆ సరిహద్దు గోడని దాటుకుని మనది ఎలివేటెడ్ మెట్రోగా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాము. అక్కడ నుంచి అది మన్సాన్పల్లి రోడ్డు టచ్ అవుతుంది. ఎన్ మన్సాన్పల్లి రోడ్డు మీద ఒక ఆరేడు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మనం బహదూర్గూడ ప్రాంతం వస్తాము. బహదూర్గూడలో మంచి ప్రభుత్వ భూములు ఉన్నాయి.